కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
తండ్రి సారథ్యం వహించిన పార్టీకి కుమారుడు కూడా సారథ్యం వహించడం ప్రాంతీయ పార్టీలో సర్వసాధారణం. కానీ సిద్ధాంతమే ఊపిరిగా బతికే ఒక జాతీయ పార్టీకి తండ్రి కొడుకులు ఇద్దరు నేతృత్వం వహించిన రికార్డ్ మాత్రం బహుశా దేశ రాజకీయాల్లో ఉండకపోవచ్చు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు ఆ ఘనత దక్కింది. ఇంతకీ ఆ పార్టీ ఏది? ఆ ట్రాక్ రికార్డ్ నెలకొల్పిన నాయకుడెవరు?
నాడు ఉమ్మడి ఏపీకి తండ్రి చలపతిరావు, నేడు అవశేష ఆంధ్రకు కుమారుడు మాధవ్. బీజేపీకి తండ్రి కొడుకుల నేతృత్వం. కమలం చరిత్రలో సరికొత్త రికార్డ్. ఏపీ రాజకీయం ఇప్పుడు బీజేపీ చుట్టూ తిరుగుతోంది. టీడీపీ జనసేనతో కలిసి కూటమిగా ఎన్నికల్లో పోటీ చేసిన బీజేపీ సీట్ల పరంగా గతంలో ఎన్నడూ చూడని నెంబర్కు చేరుకుంది. ఓటు షేర్ను కూడా పెంచుకున్న కమలదళం అదే జోష్తో target two thousand twenty nine అంటూ ముందుకు సాగుతోంది. రాష్ట్రంలో పార్టీని క్షేత్రస్థాయిలో బలపరచాలనే లక్ష్యంతో ముందుకెళ్తోన్న బీజేపీ ఆ దిశగా మరో అడుగు ముందుకేసింది. పార్టీకి విధేయుడు, సౌమ్యుడిగా పేరున్న పివిఎన్ మాధవ్ను రాష్ట్ర అధ్యక్షుడిగా ఎంపిక చేసింది. ఎంతో మంది రాజకీయ ఉద్దండులు పోటీపడినా, సీనియర్లు ఎదురు చూసినా వాళ్ళందరినీ కాదని హార్డ్ కోర్ ఆర్ఎస్ఎస్ బీజేపీ నేతకు అవకాశం ఇచ్చింది హైకమాండ్. తద్వారా పార్టీ కోసం కష్టపడే వారికి తప్పక గుర్తింపు ఉంటుందనే సంకేతాలను బలంగా పంపింది. పార్టీ హైకమాండ్ నిర్ణయం ఒక ఎత్తైతే అధ్యక్షుడి బ్యాక్గ్రౌండ్ ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. ఎందుకంటే ఏపీ బీజేపీ అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టిన మాజీ ఎమ్మెల్సీ పోకల వంశీ నాగేంద్ర మాధవ్ది మొదటి నుంచి ఆర్ఎస్ఎస్ నేపథ్యం. ఆయన కుటుంబానికి మొదటి నుంచి బీజేపీతోనే రాజకీయ ప్రయాణం. ఇందులో పెద్ద వింతేముంది, గొప్పేముంది అని అనుకోవచ్చు. ఇక్కడే ఉంది అసలు విషయం. మాధవ్ తండ్రి పివి చలపతిరావు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఆరు మధ్య బీజేపీని ముందుకు నడిపించింది ఆయనే. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తిరిగి పంతొమ్మిది వందల ఎనభైలో ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు చలపతిరావు. ఆయన రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న సమయంలోనే విశాఖకు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో బీజేపీ నాయకుడిని మేయర్గా నిలబెట్టడంలో వ్యూహాత్మకంగా వ్యవహరించారు. అలా దక్షిణ భారతదేశంలో బీజేపీకి విశాఖ నుంచి మొదటి మేయర్ను అందించారు. దాంతో అలా పివి చలపతిరావు బీజేపీలోని జాతీయ నాయకుల దృష్టిని ఆకర్షించారు. విశాఖ ఉక్కు, ప్రత్యేక ఆంధ్ర ఉద్యమంలో పాల్గొన్న ఆయన కార్మికుల హక్కుల సాధనకు కృషి చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పద్నాలుగు రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఐదు వందల మందికి పైగా కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించడంలో కీలక పాత్ర పోషించారు. ఉత్తరాంధ్ర బీజేపీలో ఎంతోమంది నేతలు పివి చలపతిరావును గురువుగా భావిస్తారంటే ఆయన ప్రఖ్యాతి ఎంతటిదో అర్థం చేసుకోవచ్చు. ఎమర్జెన్సీ సమయంలో పంతొమ్మిది నెలలు రహస్యంగా కార్యకలాపాల్ని నిర్వహించారు. అలా పార్టీ పట్ల చివరి వరకు తన విధేయతను చాటుకున్న చలపతిరావు రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటిన వృద్ధాప్యంతో కాలం చేశారు.
ఆ పివి చలపతిరావు తనయుడే నేటి ఏపీ బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్. వారసత్వానికి వ్యతిరేక గళం వినిపించే బీజేపీ ఆర్ఎస్ఎస్ హిందుత్వ విషయంలో మాత్రం వెనక్కు తగ్గదు. అందుకే తండ్రికి తగ్గ తనయుడిగా ఆర్ఎస్ఎస్ బీజేపీ భావజాలంతో ముందుకు సాగిన పివిఎన్ మాధవ్ను ప్రోత్సహించింది అధిష్టానం. రెండు వేల పదిహేడులో ఏపీ శాసనమండలి ఎన్నికల్లో పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు మాధవ్. మండలిలో బీజేపీ ఫ్లోర్ లీడర్గాను వ్యవహరించారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన శాసనమండలి ఎన్నికల్లో ఉత్తరాంధ్ర పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఓటమి చవిచూశారు. అయినా పార్టీ కోసం పనిచేస్తూ ముందుకు సాగుతున్న మాధవ్ వేదిక ఏదైనా బీజేపీ గళాన్ని బలంగా వినిపిస్తారనే పేరు సంపాదించుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎంపీ సీటు ఆశించిన ఆయన ఆశాభంగమైన కూటమి గెలుపు కోసం పనిచేశారు. గతంలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన మాధవ్ ప్రస్తుతం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. ఆ పదవిలో కొనసాగుతుండగానే కీలకమైన రాష్ట్ర పార్టీ పగ్గాల్ని అందించింది అధిష్టానం. ఇంతటి బెస్ట్ ట్రాక్ రికార్డు ఉంది కాబట్టి బీజేపీ లాంటి సిద్ధాంతపరమైన జాతీయ పార్టీకి తండ్రి కొడుకులు ఇద్దరికీ నేతృత్వం వహించే అవకాశం దక్కింది. సాధారణంగా ఇలాంటి పరిణామాలు ప్రాంతీయ పార్టీలో జరుగుతుంటాయి, కానీ వారసత్వాన్ని వ్యతిరేకించే బీజేపీ లాంటి పార్టీల్లో అది కుదరదు. కానీ పార్టీ కోసం, పార్టీ సిద్ధాంతం కోసం కష్టపడి పనిచేస్తే అవన్నీ అడ్డు కాదని మాధవ్ సన్ ఆఫ్ చలపతిరావు నిరూపించారు. నిబద్ధతకు, విధేయతకు పట్టం కట్టిన కమలం పార్టీ ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చలపతిరావును ప్రోత్సహించగా, ఇప్పుడు రాష్ట్ర విభజన తర్వాత అవశేష ఆంధ్రప్రదేశ్కు ఆయన కుమారుడు మాధవ్ను అధ్యక్షుడిగా నియమించింది. బహుశా ఉమ్మడి ఏపీ నుంచి నేటి వరకు ఇలాంటి అరుదైన రికార్డు ఎవరికీ దక్కకపోయి ఉండొచ్చని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కాలగమనంలో తండ్రి కొడుకులిద్దరూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టడం బహుశా ఆ పార్టీ చరిత్రలో కూడా ఇదే తొలిసారి. వారిరువురు కూడా ఉత్తరాంధ్ర నేతలు కావడం మరో విశేషం. దానికి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతల నుంచి పురంధేశ్వరిని మార్చాలనే నిర్ణయానికి వచ్చాక హైకమాండ్ ముందు చాలా మంది పేర్లే ప్రతిపాదనకు వచ్చాయి. మాధవ్తో పాటు విష్ణువర్ధన్ రెడ్డి, భానుప్రకాష్ రెడ్డి, డాక్టర్ పివి పార్థసారథి, మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి పేర్లు కూడా వినిపించాయి. కానీ అధిష్టానం మాత్రం ఫైనల్గా మాధవ్ వైపే మొగ్గు చూపింది. మొత్తానికి ఆర్ఎస్ఎస్ నేపథ్యం నుంచి రాజకీయాల్లోకి వచ్చి ఆ తర్వాత ఎమ్మెల్సీలుగా గెలిచి బీజేపీ రాష్ట్ర పగ్గాల్ని చేపట్టిన ఘనత ఈ తండ్రి కొడుకులు చలపతిరావు, మాధవ్లకే దక్కడం విశేషం.